పదహారు తొంభై తొమ్మిది, పదహారు తొంభై తొమ్మిది. ఎనిమిది నెలలు చూడండి. ఇరవై మూడు వేలు మూడు ఏతలు అయిందండి. సర్కారు వారి పాట ఇరవై మూడు వేలు, ఇరవై నాలుగు వేలు దానపల్లి సురేష్ గారి పాట, ఇరవై ఐదు వేలు బాబురావు గారి పాట, ముప్పై వేలు పరివి సామిరెడ్డి గారి పాట, ముప్పై వేలు పరివి సామిరెడ్డి గారి పాట, ముప్పై ఒక్క వెయ్యి పేరు శ్రీనివాసరెడ్డి గారి పాట ముప్పై ఒక్క వెయ్యి, ముప్పై రెండు వేలు సామిరెడ్డి గారి పాట ముప్పై రెండు వేలు, ముప్పై మూడు వేలు శ్రీనివాసరెడ్డి గారి పాట, ముప్పై నాలుగు వేలు సామిరెడ్డి గారి పాట, ముప్పై ఆరు వేలు సామిరెడ్డి గారి పాట, ముప్పై ఏడు వేలు శ్రీనివాసరెడ్డి గారి పాట, సామిరెడ్డి గారి పాట ముప్పై ఏడు వేలు, ముప్పై ఎనిమిది వేలు శ్రీనివాసరెడ్డి గారి పాట, నలభై వేలు సామిరెడ్డి గారి పాట, నలభై వేలు సామిరెడ్డి గారి పాట. ఒకటోసారి నలభై వేలు, రెండోసారి ఎవరైనా ఉన్నారండి? నలభై వేలు సామిరెడ్డి గారి పాట. చూడబోతుందండి. నలభై ఒక్క వెయ్యి శ్రీనివాసరెడ్డి గారి పాట. ఒకటోసారి నలభై ఒక్క వెయ్యి శ్రీనివాసరెడ్డి గారి పాట. ఎవరైనా ఉన్నారు పాడేవాళ్ళు? నలభై ఒక్క వెయ్యి, నలభై ఒక్క వెయ్యి. రెండోసారి శ్రీనివాసరెడ్డి గారి పాట నలభై ఒక్క వెయ్యి, శ్యామలపూడి శ్రీనివాసరెడ్డి నలభై ఒక్క వెయ్యి శ్రీనివాసరెడ్డి గారి పాట. ఏమంటే ఫోటో దిగి అమౌంట్ కట్టాలండి.